దేవునికి స్తోత్రము. చేరువచ్చిన వారందరికీ దేవుని యొక్క నామాన శుభాలు వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాను. అయితే పరిశుద్ధ గ్రంథము నుంచి యెషయా గ్రంథం 49వ అధ్యాయము 15, 16 వచనములు చదువుకుందాం. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉంటున్నది. ఈ యొక్క వాక్యం నిమిత్తమై మనం ప్రార్థించుకుందాం. ప్రార్థించుకొని వాక్యపు ధ్యానంలోకి మనం వెళ్దాం. ఆకాశమందు ఆసీనుడవైన ప్రభువ యేసయ్య, మీ ఘనమైనటువంటి నామానికి స్తోత్రాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువ, చదువుబడి ఉన్నటువంటి లేఖనాన్ని ఈ యొక్క సమయంలో తండ్రి మేము ధ్యానించుకుంటూ ఉంటుండగా, యోగ్యత లేనివాడును, ఎన్నిక లేనివాడును, అత్యల్పుని మీ దాసుని ప్రభువా, మీ సెలవు చాటున మరుగుపరచండి. వినిచిన్న వారందరికీ కావలసిన ఆత్మీయ ఆహారమును అనుగ్రహించమని వేడుకుంటున్నాము. అయా, సమస్త మీ చిత్తానుసారమైన కార్యాలు మీరు జరిగించి మీ నామానికి మహిమ పొందమని ప్రార్థన విజ్ఞాపనములను ప్రభు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ దేవుని నామమున అడిగి వేడుకుని పొందుకున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. స్త్రీ తన గర్భమున పుట్టినటువంటి బిడ్డను కరుణించుకోకుండా మర్చిపోతుందండి? మర్చిపోదు కదా. వారైనా మర్చుదురు కానీ నేను నిన్ను మరువను అంటున్నాడండి దేవుడు. ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప కరుణ, ఎంత గొప్ప కనికరము గల దేవుడు అండి మన దేవుడు. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కి ఉన్నానని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు ఈ రోజున మనలందరినీ కూడా ఆయన చెక్కినటువంటి దేవుడు. దేవుడు తన యొక్క అరచేతులలో మనల్ని ఆయన చెక్కుకున్నటువంటి వాడు అండి. దేవుడు ఎన్నటికీ కూడా ఆయన నిన్ను మర్చిపోయేటువంటి వాడు కాదండి. దేవుడు నిన్ను విడిచిపోయేటువంటి వాడు ఏమాత్రం కూడా కానే కాదు అని దేవుడే మాట్లాడుతున్నటువంటి మాటలు. ఈ లోకములో నిన్ను నీ బంధువులు మర్చిపోవచ్చు, నీ స్నేహితులు మర్చిపోవచ్చు, నీ తల్లిదండ్రులు మర్చిపోవచ్చు, ఎవరైనా నిన్ను మరచొచ్చు, కానీ దేవుడు మాత్రము మరిచిపోయేవాడు కాదు. ఎన్నటికీ కూడా ఆయన మర్చిపోయేవాడు కాదండి. దేవుడు చాలా చాలా ఆయన ప్రేమిస్తూ ఉన్నటువంటి దేవుడు. నిన్ను ఆయన చాలా ప్రేమిస్తూనే ఉంటున్నాడండి. ఆయన ఎంత ప్రేమిస్తూ ఉన్నాడు?
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, విడువక ప్రేమించును. నీకోసం ఆయన ప్రాణమర్పించేంతగా, రక్తాన్ని చిందించేంతగా నిన్ను ప్రేమించినటువంటి వాడు. ఆయన ప్రేమ చాలా బలమైనటువంటిది. ఆయన ప్రేమ ఈ లోకస్తుల మాదిరిగా చూపించే ప్రేమ కాదు అండి. ఈ లోకస్తుల ప్రేమ ఏదో కొద్దిసేపు మాత్రమే ఉండే ప్రేమ, స్వార్థముతో ఏదో ఆశించి చూపించే ప్రేమ. అంతేకాని దేవుడి ప్రేమ స్వార్థము లేనటువంటి ప్రేమ అండి. మన నుంచి ఏమాత్రము కూడా మనము ఏమి ఇవ్వలేని స్థాయిలో ఉన్నా సరే ప్రేమించగలిగినటువంటి ప్రేమ నీ దేవుడైన యేసయ్య ప్రేమ. కనుక అలాంటి దేవుని ప్రేమ ఎవరు కూడా చూపించలేరు. అలాంటి దేవుడు నిన్ను ఎప్పటికీ ఎన్నటికి కూడా మరవనే మర్చిపోడండి. ఆయన నిన్ను ఏదో కొంచెం నీకు శ్రమ వచ్చిందా, ఏదో కొంచెం బాధ కలిగిందా, దాని విషయమై దేవుని చాలామంది ఏమంటారు అంటే కనుక, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను చూడడం లేదు, దేవుడు నన్ను ప్రేమించడం లేదు, దేవుడు నన్ను పట్టించుకోవడం లేదు అని చాలామంది మాట్లాడుతూ ఉంటున్నారు. అది చాలా తప్పు. దేవుడు ఎన్నటికీ కూడా ఎప్పుడు కూడా మర్చిపోయేవాడు కాదు. దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టేవాడు కాదు. మనమే దేవుని నుంచి దూరం అయిపోయేవారము. మనమే దేవుణ్ణి మర్చిపోతూ ఉంటాం, మనమే దేవుణ్ణి విడిచిపెడతా ఉంటాం. కానీ దేవుడు ఎన్నడూ కూడా మర్చిపోడు, ఎన్నడూ కూడా దేవుడు విడిచిపెట్టనే విడిచిపెట్టడండి. ఎంతో గొప్ప ప్రేమ ఆయనది, ఎంతో గొప్ప కనికరం అండి ఆయనది. ఏమాత్రము కూడా ఎన్నడూ కూడా ఆయన మర్చిపోయేటువంటి వాడు కానే కాదు. భక్తులందరి యొక్క జీవితాల్లో వారు అనుకున్నది ఏమిటి అంటే కనుక, ఈ భూమి మీద కొద్ది కాలము శ్రమలే ఉంటాయి మాకు అని వారు విశ్వాసముంచారు. ఈ భూమి మీద కలిగే శ్రమలు ఇవి కాదు అసలైన శ్రమలు. చనిపోయిన తరువాత అగ్నిగుండం ఉంటున్నది, అవే అసలైనటువంటి శ్రమలు అని మనుషులు భక్తిపరులుగా ఉన్నటువంటి దైవజనులందరూ కూడా గ్రహించారు. అందుకని వారు శ్రమలను భరించారండి. మోషే గారు ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి సుఖభోగములు, ఆ యొక్క ధనము, వాటన్నింటికంటే కూడా ఇశ్రాయేలు ప్రజలతో కలిసి, దేవుని ప్రజలతో కలిసి శ్రమను అనుభవించుట మేలని ఎంచుకున్నటువంటి వాడు మోషే గారండి.
ఎవరైనా శ్రమలు ఎంచుకుంటారా సుఖభోగాలు కాకుండా అంటే కనుక? అవును, మోషే గారు శ్రమల్ని ఎంచుకున్నటువంటి వాడు. మోషే గారు సుఖభోగాల్ని కాదు కోరుకున్నది, సంతోషాన్ని కాదు కోరుకున్నది, ఆనందాన్ని కాదు కోరుకున్నది. ఈ భూమి మీద, ఈ భూమి మీద దేన్ని కోరుకున్నాడు మోషే గారు? శ్రమలనే కోరుకున్నటువంటి వాడు. ఈ రోజున నీవు దేన్ని కోరుకుంటావు? దేవుని ప్రజలతో కలిసి శ్రమలను కోరుకో. దేవుని బిడ్డలతో కలిసి అవమానములు పొందుటము మేలను కోరుకో. ఈనాడు చాలా మంది దేన్ని కోరుకుంటున్నారు అంటే గనుక సుఖభోగాలనే కోరుకుంటా ఉంటున్నారండి. ఎవరు కూడా శ్రమలను కోరుకోవడం లేదు. క్రీస్తు కోసం మరణించినటువంటి జీవితం, క్రీస్తు కోసం బాధ, క్రీస్తు కోసం అవమానం, ఇవన్నీ ఎవరు కూడా కోరుకోవడం లేదు. అందరూ కోరుకుంటున్నటువంటిది ఏంటి అంటే కనుక సుఖభోగాలే కోరుకుంటా ఉంటున్నారు. ఈ లోకముతో స్నేహాన్నే కోరుకుంటా ఉంటున్నారు. దేవునితో స్నేహాన్ని కోరుకోవడం లేదండి. దేవునితో స్నేహం ఉంటే శ్రమలు వస్తాయి. దేవుణ్ణి కలిగి ఉంటే బాధలు వస్తాయి. ఎందుకులే అని దేవుణ్ణే మర్చిపోతా ఉన్నారు, దేవుణ్ణే విడిచిపెడతా ఉంటున్నారు. అలాంటి వ్యక్తులుగా ఉంటూ దేవుణ్ణి అవమానపరచడం ఎంతవరకు కరెక్టు? దేవుడు నన్ను మర్చిపోయాడు అని. దేవుడు కాదండి మర్చిపోయేది, నువ్వే మర్చిపోతున్నావు దేవుణ్ణి. నువ్వే దేవుణ్ణి విడిచిపెడతా ఉంటున్నావు. దేవుడు కాదు నిన్ను విడిచిపెట్టేది, దేవుడు కాదు నిన్ను మర్చిపోయేది, నువ్వే మర్చిపోతున్నావు దేవుణ్ణి. దేవుణ్ణి దూషించడానికి వీల్లేదు, దేవుణ్ణి నిందించడానికి వీల్లేదు. దేవుడు ప్రేమ గలవాడు, దేవుడు కనికరము గల దేవుడు, ఆయన కృప గలవాడు, వాత్సల్యము చూపువాడు ఆయన. మన దేవుడు చాలా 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 గొప్పవాడు అండి, ఎంతో ప్రేమ గలవాడు ఆయన. ఎవరైనా మర్చిపోతారు, ఎవరైనా విడిచిపోతారు, దేవుడు మాత్రం మర్చిపోడు ఆయన. స్త్రీ తన బిడ్డను మర్చిపోతుందేమో, కానీ దేవుడు మాత్రం మర్చిపోడండి. వారైనా మర్చిపోరు కానీ నిన్ను మరువను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. పౌలు గారి యొక్క జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చాయండి, ఎన్ని బాధలు వచ్చాయి, ఎన్ని అవమానాలు వచ్చాయి, ఎంతోమంది శపించారు. అయినా సరే దీవించుకుంటూనే వస్తున్నటువంటి వ్యక్తి పౌలు గారు.
కనుక పౌలు గారు భరించిన శ్రమలు చూడండి, ఎంతో గొప్పవి. అపోస్తలులు భరించిన శ్రమలు చూడండి. హేబేలు మొదలుకొని ఈనాటి వరకు ఎంతో మంది సేవకులు మరణిస్తూ ఉంటున్నారు. దైవజనులు క్రీస్తు కోసమై ప్రాణాలు అర్పిస్తూ ఉంటున్నారు. వారు అవమానాలు పాలవుతూ ఉంటున్నారు. వారిని మనం మాదిరిగా ఉంచుకోవాలి. వారందరినీ మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. వారందరికీ తెలుసు ఈ లోకపు శ్రమలు ఎన్నతగినవి కావు అని. పౌలు గారు అంటున్నారు కదా, నేను పొందబోయే మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్ని తగినవి కావు. ఎందుకు? ఒక బహుమానం ఉంది నా కోసము, ఒక కిరీటం ఉంది నా కోసము. ఇప్పటి కాలపు శ్రమలు ఎన్ని తగినవి కావు, ఏమాత్రం కూడా కావండి. ఇప్పటి కాలపు శ్రమలు ఏ పాటివి? దేవుడు అనుగ్రహించే మహిమ ముందు ఈ భూమి మీద అనుభవించే శ్రమలు శ్రమలు కాదు. ఈ భూమి మీద అనుభవించే బాధలు బాధలు కావండి. ఈ భూమి మీద వచ్చే మరణము ఇది కాదు అసలైనటువంటి మరణము, ఇవి కాదు అసలైనటువంటి శ్రమలు. అసలైన శ్రమ, అసలైన మరణము ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే కనుక నీవు మరణించిన తర్వాత. ఒకవేళ నీవు కనుక అగ్నిగుండంలోకి వెళితే అక్కడ అసలైనటువంటి శ్రమ, బాధ, మరణము అక్కడ నీకు ఎదురవుతుంది. కనుక ఆ నిజమైనటువంటి మరణం భరించకూడదు అంటే, ఆ నిజమైన శ్రమను నీవు భరించకూడదు అంటే ఇప్పటి కాలపు శ్రమలు నీవు కోరుకో. దేవుని నిమిత్తమై శ్రమపడు, దేవుని నిమిత్తమై అవమానం పొందు. ఈ లోకములో కలిగేటువంటి శ్రమల నిమిత్తమై దేవుడు నన్ను మరిచాడు అని చెప్పకు. ఈ లోకములో నీకు కావలసిన సుఖభోగములు అనుభవించడం కోసము దేవుడు నన్ను మరిచి ఉన్నాడని నీవు ఏమాత్రం కూడా చెప్పడానికి వీల్లేదు. దేవుడు మరిచేవాడా? దేవుడు ఎన్నడూ మరవడండి. ఎవరైనా మర్చిపోతారు నిన్ను, కానీ దేవుడు మాత్రము మరువనే మరువడండి. పగవాడు ఏం చేస్తాడంట? లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. నిజముగా ప్రేమించేవాడు ఏం చేస్తాడంట? గాయములు రేపేటువంటి వాడుగా ఉంటాడు. యాస్, దేవుడు నీ జీవితంలో కొన్ని గాయములు ఆయన రేపుతా ఉంటున్నాడు. కొన్ని శ్రమలు వస్తాయి. అవన్నీ కూడా నీ మేలు కోసమే, నీవు కిరీటాన్ని పొందుకోవడము కోసమే వస్తూ ఉంటున్నాయి, కానీ కీడు కోసము కాదండి. రాబో కాలములో నీకు మేలు కలగాలని ఇప్పటి కాలపు శ్రమలు నీకు వస్తూ ఉంటున్నాయి. 10 దినములు నీకు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని ఆయన పలికాడు కదా. ఆయన మాట నీవు మర్చిపోతావా? ఆయన మాట నీవు విడిచిపెడతావా? విడిచిపెట్టద్దు, మర్చిపోవద్దు దేవుని మాట నీవు. ఎంతో కృపా కనికరము గల దేవుడు ఆయన, కృపాసత్యములు గల దేవుడు ఆయన. ఎంత ప్రేమ గలవాడండి ఆయన. నిన్ను నన్ను ఆయన రక్షించాలని ఆ పరలోకం నుంచి ఈ లోకానికి దిగి వచ్చాడండి. పాప శరీరాకారాన్ని ధరించినటువంటి దేవుడు ఆయన నీ కోసము నా కోసమే ధరించాడు. ఆయన మరణము లేనివాడు, నీ కోసం నా కోసం మరణించాడు. దేవుడు ఎక్కడ కూడా మరణించాడు, కానీ మన దేవుడు మరణించినటువంటి దేవుడు. నీ కోసము నా కోసమే ఆయన మరణించాడు. ఆయన ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప జాలి, ఎంత గొప్ప కరుణ అండి. ఇలాంటి దేవుడు ఎక్కడైనా నీకున్నాడు ఈ లోకంలో? ఎవరు కూడా లేరండి. ఎవరు కూడా నీ కోసం మరణించేవారు లేరు. నీ ప్రాణాలు తీసేవారే ఉంటారు, కానీ నీ కోసం మరణించిన వారు ఎవరు కూడా ఈ లోకములో నీకు కనిపించరు, నీకు తారసపడరండి. నీకోసం మరణిస్తా అన్న మనుషులు నీకు ఎవరు కూడా నీకు తారసపడరు. కేవలము ఒక క్రైస్తవుడే నీకు తారసపడతాడు. యేసు క్రీస్తు వారు మాత్రమే నీ కోసం తారసపడతారు. మన జీవితంలోన ఎన్నో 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 శ్రమలు వచ్చినప్పటికీ దేవుణ్ణి మాత్రం మర్చిపోవద్దు, దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టద్దు. దేవుణ్ణి మర్చిపోయాడని నీవు మాత్రం అనుకోవడానికి ఏమాత్రం కూడా వీల్లేదు. యోబు యొక్క జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చాయండి. కుమారులు కుమార్తెలు మరణించారు, అతనికున్న ఆస్తులు అన్నీ పోయినాయి, సమస్తము పోయినాయి ఒక్క దినమందే. అయినా అతను పలికే మాట ఒక్కటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, దేవుని నామమునకు స్తుతి కలుగునుగాక అని పలికినటువంటి భక్తిపరుడు యోబు గారు. నోటి మాటతో అయినా సరే పాపము చేయలేదండి ఆ వ్యక్తి. అంత గొప్ప పరిశుద్ధుడు. పరిశుద్ధులకైతే శ్రమలు రావా? నీతిమంతులకు శ్రమలు రావా? బాధలు కలుగవా? ఎందుకు కలగవండి? భక్తి పరులకే శ్రమలు వస్తూ ఉంటున్నాయి బైబిల్ గ్రంథములో. నీతిమంతులకే మరణాలు వస్తూ ఉంటున్నాయి. కానీ వారు జయించినటువంటి వారుగా ఉంటున్నారు, మరణాన్నే జయించిన వారిగా ఉంటున్నారు, క్రీస్తుతో కూడా బ్రతికినటువంటి వారుగా వారందరూ కూడా ఉంటున్నారు. ప్రియులారా, వారందరూ కూడా క్రీస్తు కోసము మరణించడానికి వారందరూ కూడా సిద్ధముగా ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకో. అపోస్తలులందరూ మరణించారు. వారు మరణాలకి వారు సిద్ధపడినటువంటి వారు కాదా?
మరణానికి వారు తెగించి ముందు ఉన్నటువంటి వ్యక్తులు అపోస్తలులు. నీ కోసం నా కోసం మరణించారు ఆయన వారు. యేసుక్రీస్తు వారు నీ కోసం నా కోసం మరణించారు. ఎంతోమంది దైవజనులు, సేవకులు మరణించారు. ఎందుకు అంటే గనుక మనము రక్షించబడాలని, మనము అగ్నిగుండంలోకి వెళ్ళకూడదు అని అందరూ కూడా మరణిస్తూ ఉంటున్నారు. మొదటి యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనములో ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టిన గనుక దీనివల్ల ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాం. దేవుని ప్రేమ నీకు ఎలాగ అర్థమవుతుంది? ఆయన ప్రాణం పెట్టడం ద్వారానే నీకు అర్థమవుతుందండి దేవుని ప్రేమ అంటే ఏమిటో. ఆయన కాళ్లకు చేతులకు మేకులు కట్టబడ్డాయి. నా అరిచేతుల మీద నేను నిన్ను చెక్కి ఉన్నాను అన్న మాట మర్చిపోకూడదు. ఆ సిలువలో ఆయన నిన్ను చెక్కి ఉన్నటువంటి దేవుడు, నీ పాపాన్ని అంతా కూడా తీసివేసినటువంటి దేవుడు, నీ పాపానికి పరిహారము చేసిన వాడు, అమూల్యమైన రక్తాన్ని చిందించినటువంటి వాడు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును అర్పించినటువంటి వాడు ఆయన. ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప కనికరము, ఎంత గొప్ప జాలి అండి. మనం మర్చిపోవాలా? ఏమాత్రం కూడా మర్చిపోకూడదు. నన్ను జ్ఞాపకము చేసుకుంటకై దీనిని చేయడని చెప్పినటువంటి వాడు ఆయన. అటువంటి పరిశుద్ధులైనటువంటి ఆ కుమారుణ్ణి, ఆ కుమారుడు పలికే మాట చూడండి, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని ఆయన పలుకుతూ ఉంటున్నాడు. ఆ తండ్రి గనక ఆ కుమారుడి చేయిని విడవకపోతే మనకు ఏమీ లేదు, జీవాహారము లేదు, మనకు నిజమైన ఆహారము లేదు, మనము జీవించలేము, మనము బ్రతకలేము. గనుక ఆ చేయి విడవడం అనేది జరిగినదండి. ఎంత గొప్ప ప్రేమ చూడండి ప్రియులారా, ఎంత గొప్ప జాలి, ఎంత గొప్ప కనికరము గల దేవుడు మన తండ్రి. ఎవరైనా అలాగా సొంత కుమారుణ్ణి విడుస్తారా అండి? ఎవరు కూడా విడవడానికి ఇష్టపడరు. 100 సంవత్సరాలు వచ్చినటువంటి ఒక ముసలాయన కూడా ఇంకా బ్రతకాలి, ఇంకా చూడాలి నేను నా యొక్క బిడ్డలందరినీ కూడా అని ఆశ కలిగి ఉంటాడు. అలాంటిది దేవాది దేవుడు నిన్ను చేశాడు ఆయన. అలాంటి దేవుడు నిన్ను ఆయన మర్చిపోతాడా? దేవుడు నిన్ను ఎందుకోసం చేసుకున్నాడు ఆయన? మర్చిపోవడానికా, విడిచిపెట్టడానికా ఆయన నిన్ను? ఏమాత్రం కూడా కాదు ప్రియులారా. మర్చిపోవడానికి కాదు, విడిచిపెట్టడానికి కాదు ఆయన నిన్ను చేసుకున్నది. నిరంతరము ఎల్లప్పుడూ నీవు ఆయనతో పాటు ఆయన సింహాసనం ముందు కూర్చుండాలనే.
కనుక యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉండే పాపాన్ని జయించారు, మరణాన్ని జయించారు, ఈ లోకాన్నే జయించినటువంటి దేవుడు ఆయన. ఆయన పునరుత్థానుడు. మనందరి కోసం ఆయన మరణించి మూడవ దినమున తిరిగి లేచినటువంటి దేవుడు. ఎంత గొప్ప శక్తిమంతుడు, ఎంత గొప్ప కనికరము గల దేవుడు, ఎంత గొప్ప జాలి గల దేవుడు. అలాంటి దేవుడు మర్చిపోతాడా ప్రియ దేవుని బిడ్డ? నిన్ను ఆయన మర్చిపోడు, నిన్ను ఆయన విడిచిపెట్టనే విడిచిపెట్టడండి. నీ పట్ల ఎంతో ప్రేమ కలిగి ఉన్నాడు ఆయన, ఎంతో జాలి కలిగి ఉన్నటువంటి దేవుడు ఆయన. మర్చిపోడండి, విడిచిపెట్టడు ఏమాత్రం కూడా ఆయన. ఎవరైనా మర్చిపోతారు, దేవుడు మాత్రం నిన్ను మర్చిపోడు. ఎర్ర సముద్రం అడ్డొచ్చిందా, నీ కోసం ఆయన పాయలు చేసినటువంటి వాడు. ఇశ్రాయేలందరూ కూడా బిక్కి బిక్కిమంటా ఉంటున్నారు, మేము మరణిస్తామేమో, ఇక మేము ఇక మరణిస్తాము అన్నటువంటి స్థాయిలోన ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. వారు అరణ్యములో ఉంటున్నారు, ఆహారము లేదు, మన్నాను కురిపించాడు. త్రాగుటకు నీళ్లు లేవు, బండను చీల్చి నీళ్లను రప్పించాడు ఆయన. మన జీవితంలో కూడా మరణిస్తున్నాం మరణిస్తున్నాం అనుకున్నటువంటి స్థితిలోన దేవుడు మన కోసం ఏమి చేశాడండి? మన పాపాన్నే తీసివేశాడు ఆయన. ఈ తూర్పుకి పడమర ఎంత దూరమో అంత దూరముగా మన పాపాలను ఆయన విసిరివేసినటువంటి దేవుడు. ఇక ఎన్నటికి కూడా పాపాలను ఇక జ్ఞాపకం చేసుకున్నాడు, ఎన్నడెన్నటికి కూడా ఆయన ఇక పాపాలను జ్ఞాపకము చేసుకున్నాడండి. అంతగా దేవుడు నీ పట్ల కనికరము కృపను చూపుతున్నటువంటి వాడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది ప్రియమైన వారలారా. కనుక దేవుడు నిన్ను మర్చిపోడండి, దేవుడు నిన్ను విడిచిపోడు. ఆఖరికైన తన సొంత ప్రాణమునే అర్పించినటువంటి దేవుడుగా ఉంటున్నాడు ఆయన. హల్లెలూయా. ఇంత గొప్ప దేవుడు ఎట్లాంటి మర్చిపోతాడు నిన్ను? ఇంత కనికరము గల దేవుడు ఏ రీతిగా ఆయన నిన్ను విడిచిపెడతాడు? ఎన్నడెన్నడికి కూడా ఆయన నిన్ను విడిచిపెట్టాడు, ఎప్పటికి కూడా ఆయన నిన్ను మర్చిపోనే మర్చిపోడండి. అలాంటి ప్రేమ నీ దేవుడైన యేసయ్య ప్రేమ. హల్లెలూయా. గనుక దేవుడి యొక్క వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.